ధర్మవరం పరిస్థితులు అందరికీ తెలుసు. ఇది ఒక కాంట్రవర్షియల్ కాన్స్టిట్యున్సీ. ఎప్పుడు ఎలక్షన్ 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడల్లా కూడా అభ్యర్థి విషయంలో కొద్దిగా కాంట్రవర్షియల్ నడుస్తూ ఉంటుంది. కొందరి స్వార్థాలకు ఎప్పుడు కూడా ధర్మవరం ప్రజలు బలైపోతూ ఉన్నారు. ఇక్కడ కొందరు స్వార్థ రాజకీయాలకు, వారి యొక్క దుర్మార్గమైనటువంటి ఆలోచనలకు ధర్మవరం ప్రజలు ఎప్పుడు కూడా బలైపోతూ ఉన్నారు. ఎందుకంటే నేను ఈ ఊరు వాడిగా ఇక్కడ పుట్టి పెరిగా కాబట్టి నాకు ఇక్కడ పరిస్థితులన్నీ తెలుసు, ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం తెలుసు. గత 20 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అభ్యర్థి విషయంలో ఈ యొక్క ఇబ్బందులకు గురవుతా ఉన్నాం. కానీ మేము ఎంతో సాహసం చేసి, దుర్మార్గులతో యుద్ధం చేసి, గతంలో అయితేనేమి, ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి అయితేనేమి, తుదకు ఏది ఏమైనా ధర్మవరాన్ని కాపాడుకోవాలి, ఈ దుర్మార్గుల నుంచి రక్షించుకోవాలని చెప్పేసి నేను కంకణం కట్టుకొని, మీ అందరికీ కూడా తెలుసు, ఎన్నో సందర్భాల్లో నేను పత్రికాముఖంగా కూడా, మీడియా ముఖంగా నేను చెప్పను కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా ఈసారి మేము ధర్మవరాన్ని కాపాడుకుంటాం అని తెలియజేశాం. కానీ దురదృష్టం, మనం ఒక తడిస్తే, మనం ఒకటి ఆలోచిస్తే భగవంతుడు ఒకటి ఆలోచించాడు ఏమో తెలియదు. లేకుంటే ఒక కొందరి దుర్మార్గుల దురాలోచనలకు ధర్మవరం ప్రజలు బలైపోతున్నారు కూడా అనుకోవచ్చు. ముఖ్యంగా సత్యకుమార్ గారికి ధర్మవరం మా మిత్రపక్షమైనటువంటి బీజేపీ అభ్యర్థి అయిన సత్యకుమార్ గారికి ఈ యొక్క ధర్మవరం సీటు బీజేపీ తరఫున అభ్యర్థిత్వం ఖరారైందని తెలిసింది. ఆయన నాకు తెలిసి చాలా పెద్ద నాయకుడు, దేశంలోనే అతి పెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్కి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి నాయకుడైనా, అంటే ఒకసారి ఆలోచన చేయాలి, దేశం అతిపెద్ద రాష్ట్రం అది. అంత పెద్ద రాష్ట్రానికి ఇన్ఛార్జిగా బీజేపీ తరఫున ఉన్నారంటే ఆషామాషి వ్యక్తి కాదు ఆయన. అంత పెద్ద నాయకుడు.